ఏం చెప్పారంటే యునెస్కో వాళ్ళు నాలుగు ముక్కలు చెప్పారు. ఎందుకు పెట్టారంటే నాలుగు ప్రధానమైనటువంటి అంశాలు చెప్పారు. కవిత్వం చదవటం, కవిత్వం రాయటం, కవిత్వం ప్రచురించటం, కవిత్వం బోధించటం, ఇవి నాలుగు. ఇందులో మొట్టమొదటిది కవిత్వం చదవటం. కవిత్వం చదువుతున్నారు. అది చాలామంది ఇప్పుడు వస్తున్నటువంటి కవిత్వం అందరికీ అర్థమవుతుంది కాబట్టి, జనరంజకంగా ఉంటున్నది కాబట్టి చాలామంది చదువుతున్నారు. ఈ ఆశయం బాగానే నెరవేరింది. ఇక రాయటం, ఈ కవిత్వం రాయటం అనే దానికి సంబంధించి ఇక్కడ చాలా సంక్లిష్టమైనటువంటి అభిప్రాయాలు ఈ సాహిత్య లోకంలో నెలకొన్నాయి. ఇది ఎలా ఉంటుందంటే, ఈ కవిత్వం రాయటం అనేది కడుపు నిండిన వాడు ఆకలితో ఉన్నవాడిని గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది, అసలు ఆకలంటే తెలియనటువంటి వాడు ఆకలి గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది అన్నటువంటి పద్ధతిలో ఈరోజు నడుస్తున్నది. ఎందుకు చెప్తున్నానంటే, కవులంటే ఏదో కొంతమంది మాత్రమే కవిత్వం రాస్తారు. వాళ్ళ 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 అబ్బో వాళ్ళ అమ్మో కవిత్వం రాసి ఉండాలి, బాగా చదువుకొని ఉండాలి, వాళ్ళే కవిత్వం రాయాలని ఒకప్పుడు అనుకునేవాళ్ళు. ఆ భావాలు ఎప్పుడూ పగలగొట్టారు. పగలగొట్టి అభ్యుదయ సాహిత్యం రంగప్రవేశం చేసిన తర్వాత, వచన కవిత్వం వచ్చిన తర్వాత, ఛందస్సును పక్కన పెట్టేసి వచన కవిత్వం వచ్చిన తర్వాత చాలామంది కవులు కొత్తగా తయారయ్యారు. వాళ్ళు ఏమి చదువుకున్నటువంటి వాళ్ళు కాదు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళకి మీద ఎవరి ప్రభావం కూడా లేదు, గురువులు కూడా లేకుండా కూడా చాలామంది ఈ కవిత్వం పట్ల వచన కవిత్వం వచ్చిన తర్వాత చాలామంది కవులు అయ్యారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ రోజుకు నేను కొంతమందిని గమనిస్తున్నాను, అందరూ కవిత్వం రాసి కవిత్వం పరువు తీస్తున్నారని పెద్ద కవులంటే పెద్ద కవులు వాళ్ళు చాలా దుర్మార్గంగా మాట్లాడారు అని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తాను. అందరూ కవులు కావచ్చు అనేది మన నినాదం. అందరూ కవులైతే ఎట్లా? ఆ కవిత్వం పరువు తీస్తున్నారని ఈ మధ్య వేదికలో సందర్భం ఉన్నా లేకపోయినా కవిత్వం రాసే వాళ్ళని విమర్శించటం సబబు కాదు. అందుకే నేను చెప్పాను, కవిత్వం రాయటం అనేది చాలా సంక్లిష్ట భావాలు వ్యక్తం అవుతున్నాయి అని చెప్పాను. అందుకే నువ్వు బాగా రాసేవాడివి, నువ్వేం చేయాలి? ఇంకొకరిని ఎవడన్నా రాయొచ్చు, బాగా రాయటం లేదు, కవిత్వం పరువు తీస్తున్నారని నువ్వు అన్నావు అనుకో, నువ్వేం చేయాలి? అరే అబ్బాయి ఇదిగో పలానా కవులు కవితలు ఇక్కడ చదివారు, ఇలాంటి కవితలు చదివారు, ఈ కవితలను ఇలా మార్చుకొని చదవండి అని నువ్వు చెప్పాలి. నువ్వు ఆ పని చేయవు, నీకు టైం దండగా అనుకుంటావు. కానీ నువ్వేమంటావు? కవిత్వం పరువు తీస్తున్నారని చెప్పి కొత్తగా కవిత్వం రాసేవాళ్ళని ప్రోత్సహించే మాటలు చెప్పాలి కానీ విమర్శించే మాటలు మాట్లాడకూడదు అని ఈ సందర్భంగా నేను మరోమారు నేను బల్లగుద్ది చెప్తున్నాను.